సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారని వైసీపీ నేతలు టీడీపీ నేతలపై కర్రలు, కత్తులతో దాడులు. నడి రోడ్డుపై కర్రలు, కత్తులతో వీరంగం సృష్టించిన సర్పంచ్ కొడుకులు. కేసు నమోదు చేసి విచారిస్తున్న పోలీసులు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఓడిపోతామనే భయంతోనే తమ అనుచరులు టీడీపీ నేతలపై దాడులు చేస్తున్నారని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
రండి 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 రండి. రండి. రండి.